Hello everyone, welcome to Deepuzkitchen. Idli పిండి మిగిలితే ఇప్పుడు మనం వేసే పొంగనాలు, బోండాలు, పునుగులు కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. 2 రోజులు నిల్వ ఉంటుంది. ప్రయాణాలకైతే బెస్ట్ అని చెప్పొచ్చు. ఇందుకోసం 2 కప్పుల వరకు ఇడ్లీ బ్యాటర్ని తీసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలాగ ఉండాలన్నమాట. ఇందులోకి 1 టీ స్పూన్ అంత పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ అంత ఉప్పుని యాడ్ చేసుకొని గంట పాటు నానబెట్టిన పావు కప్పు పచ్చనగపప్పుని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. పచ్చనగపప్పు వేయడం వలన తినేటప్పుడు మధ్యలో క్రంచీగా తగులుతూ చాలా బాగుంటుంది. అలాగే 5-6 ఎండుమిర్చిలను తీసుకొని మెత్తటి పౌడర్ లాగా కాకుండా ఇలా చిల్లీ ఫ్లేక్స్ లాగా చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని తీసుకుందాము. ఒకసారి టేస్ట్ చేసుకొని కావాలనుకుంటే ఉప్పుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో చాప్ చేసి ఉంచుకున్న కొత్తిమీర అండ్ కరివేపాకుని 2 టేబుల్ స్పూన్ల చొప్పున యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కావాలనుకుంటే మీరు ఉల్లిపాయలని, క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ కాలం నిల్వ ఉండదన్నమాట. ఇలా చేసుకుంటే 2 డేస్ అయినా కూడా పాడవకుండా చాలా టేస్టీగా అలాగే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు పెనాన్ని వేడి చేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని ఒకసారి స్ప్రెడ్ చేసేసుకొని తీసేసుకుందాం. ఆయిల్ కాస్త వేడైన తరువాత గరిటె సైజుని బట్టి ఇలా చిన్నదైతే 5-6 గరిటెల వరకు, లేదంటే పెద్ద గరిటె అయితే 2-3 గరిటెల వరకు పిండిని ఇక్కడ థిక్గా ఒక లేయర్ లాగా యాడ్ చేసుకోవాలి. మనము దిబ్బరొట్టి ప్రిపేర్ చేస్తాం కదా, ఆ మందంతో ఇక్కడ పిండిని అయితే స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 5 నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. అప్పుడే మనకి లోపల వరకు కుక్ అయ్యి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో రెండో వైపు కూడా చూస్తున్నారు కదా, మనకి ఆల్మోస్ట్ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు రెండో వైపుకి మనము ఫ్లిప్ చేసేసుకుందాము. ఈ అట్టుని మనము నిదానంగా కాల్చుకుంటేనే పైన మనకు క్రిస్పీ లేయర్, లోపల సాఫ్ట్గా స్పాంజీగా చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒకసారి ఫ్లిప్ చేసుకొని మరొకసారి మూత పెట్టుకొని రెండో వైపు 3 నుంచి 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని సేమ్ కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత ఒకసారి ఫ్లిప్ చేసుకొని చూసుకుందాము. చూసారు కదా, పర్ఫెక్ట్. రెండో వైపు కూడా మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. అంతేనండి, ఎంతో ఎంతో టేస్టీ అయిన స్నాక్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎటువంటి చట్నీలు అవసరం లేదు, ఒట్టివే అయినా తినేయచ్చు అనమాట. చాలా చాలా బాగుంటాయి. 2 రోజుల వరకు స్టోర్ ఉంటాయి. జర్నీలలో ఈ స్నాక్ కనుక ప్రిపేర్ చేసుకుని వెళ్ళామంటే లాంగ్ జర్నీ అయినా కూడా చాలా చక్కగా హ్యాపీగా తినేయచ్చు అనమాట స్నాక్స్ లాగా. సో తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అంతేకాదు వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి ప్లీజ్. ఓసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీరే అంటారు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. So do try it.